హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluకు స్వాగతం. నేను ఈరోజు బిగ్ బాస్ హౌస్లో జూనియర్ ఎన్టీఆర్ చేసిన టమోటాల చట్నీ చేస్తున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు: టమోటాలు ఒక 9 తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి ఒక 15 తీసుకున్నాను. ఈ టమోటాలకి మొదుళ్ళంతా తీసేసాను. తీసి 4 పచ్చాలుగా కోసుకున్నానండి. అలాగే ఎర్రగడ్డలు 2 తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకున్నాను. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 15 వెల్లుల్లి రెబ్బలండి. గర్భాలు చేసి తీసుకున్నాను, లేకపోతే అవి పగలుతాయి. పచ్చిమిరపకాయలు కూడా 2గా కట్ చేసుకున్నాను, లేకపోతే అవి కూడా పగలుతాయండి. ఇప్పుడు నూనెలో నేను ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఒక స్పూను ధనియాలు వేసుకున్నాను. ఒక కాలు టీ స్పూను మెంతులు వేసుకున్నాను. ఇవి కూడా నూనెలోనే ఎర్రదోరలుగా వేయించుకోవాలండి బాగా. ఇప్పుడు ఇంగు కూడా వేసుకుంటున్నాను దాంట్లోనే. ఇప్పుడు ఎర్రగడ్డలు వేసుకున్నానండి కట్ చేసుకొని. అవి కూడా లావు లావుగానే కట్ చేసుకున్నాను, వాడిపోతుంది నూనెలోనే. ఇప్పుడు టమోటాలుగానే పెట్టుకుందాము. అట్నే బాగా వాడుతుంది, బాగుంటుంది ఇలాగ పచ్చడి. నేను చాలాసార్లు చేశానండి, చాలా బాగుంది. కానీ ఈరోజు వీడియోలో పెడుతున్నాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే తీసేయచ్చు. బాగుంటుంది కొత్తిమీర కూడా వేసుకుంటే. ఇప్పుడు కలిపెట్టుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఆవిరి నీళ్ళకి బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద స్పూన్తో సాల్ట్ వేసుకున్నాను. మళ్ళీ చూసి వేసుకుందామండి అవసరమైతే. ఇప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి బాగా మగ్గుతాయి టమోటాలు. ఇప్పుడు మూత పెట్టుకుందాము. ఇప్పుడు సగానికి సగం మగ్గాయండి. సిమ్లో పెట్టుకోవాలా, ఫుల్ మంట పెట్టుకుంటే మాడిపోతుంది. సగానికి దాకా మగ్గాయి. ఒక 2 నిమిషాలండి, మళ్ళీ మగ్గిపోతాయి. ఇప్పుడు బాగా మగ్గిపోయాయండి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని బాగా చల్లారి పెట్టుకోవాలా. చల్లారి పెట్టుకొని మిక్సీ పెట్టుకోవాలా. మిక్సీకి కూడా మరీ మెత్తగా వేసుకోకూడదండి, ఒక రవ్వ ఎచ్చి పచ్చిగా వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకున్నానండి. ఇప్పుడు మిక్సీకి వేసుకుంటున్నాను.
ఇప్పుడు మిక్సీ పట్టాను కదా, చూడండి నేను ఒక రవ్వ గరుగ్ గరుగ్గానే వేసుకున్నాను పచ్చడి. చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి, దోశలోకి, చపాతీలోకి, సంగట్లోకి, అన్నంలోకి నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుందండి వేడి వేడి అన్నంలోకి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా పచ్చెనగపప్పు, ఒక 4 ఎండుమిర్చి, అలాగే కరివేపాకండి. ఇప్పుడు తిరగబాతలో పోసుకుందాము, పచ్చళ్ళలో పోసుకుందాము. ఇప్పుడు కొత్తిమీర పెట్టుకున్నానండి. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ తినచ్చండి. ఇప్పుడు నేనైతే ఇడ్లీ పెట్టాను, మా వారికి పెడుతున్నాను. ఇలాగే నా ఛానల్ని కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.